సంక్రాంతి అంటే సినిమాల పండుగ ఎక్కువ ఉంటుంది. ఈ సంక్రాంతికి కూడా ఐదు సినిమాలు రిలీజ్ అయినాయి. సో ఇందులో మేజర్గా prabhas రాజాసాబ్, మన chiranjeevi మన శంకర వరప్రసాద్, అలాగే ravitejaది భక్త మహాశయులకు విజ్ఞప్తి, sharwanandh nari nari naduma murari, naveen polishetty anaganaga oka raju. ఈ ఐదు సినిమాల్లో ఏది బాగుంది, ఏది టాపు, ఏది లీస్ట్లో ఉందనేది మనం ఇప్పుడు ఒక రివ్యూ, చిన్న రివ్యూ లాగా చూసుకుందాం. సో ఇందులో ఎక్కువ జనాలు ఇంట్రెస్ట్గా చూపిస్తున్నది, జనాలు బాగా ఆకట్టుకుంటుంది chiranjeevi cinema మన శంకర్ వరప్రసాద్ గారు అని చెప్పొచ్చు. ఈ సినిమాని ఫ్యాన్స్ ఫ్యాన్స్ కానీ కామన్ ఆడియన్స్ కానీ బాగా ఇంట్రెస్ట్ చూపుతున్నారు, చూస్తున్నారు, క్యూ కడుతున్నారు థియేటర్లకి, బండ్లు ట్రాక్టర్లు వేసుకొని వెళ్ళి మరీ చూస్తున్నారు. సో అంతగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా రోజుల తర్వాత chiranjeevi, వింటేజ్ chiranjeevi ఇందులో కనిపించడం, ఆయన కామెడీ కానీ, ఆయన ఫ్యామిలీ ఎలిమెంట్స్ కానీ, ఆయన యాక్షన్ కానీ, సో ఇవన్నీ బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి. అందుకే బాగా చూస్తున్నారు. ఈ మూవీ టాప్లో ఉంది. దీనికి ఇప్పటికే దాదాపు రెండు వందల అరవై కోట్లు కలెక్షన్స్ వచ్చినాయి. chiranjeevi కెరియర్ కెరియర్లోనే హయ్యెస్ట్ కలెక్షన్స్ సినిమా సినిమాకి ఇప్పుడు వచ్చినాయి. అలాగే ఇంకా రెండో స్థానం గురించి చెప్పాల్సి వస్తే naveen polishetty సినిమా anaganaga oka raju ఉంది. దీనికి నాలుగు రోజుల్లోనే ఎనభై కోట్లు వచ్చినాయి. సో అసలు ఊహించని కలెక్షన్లు ఈ సినిమాకి వస్తున్నాయి. సంక్రాంతికి పర్ఫెక్ట్ మూవీగా ఈ సినిమా వచ్చింది. మంచి ఫ్యామిలీ ఎలిమెంట్లు, comedy, so Naveen Polishetty mark fun, ఇదంతా బాగా వర్కౌట్ అయింది. ఈ సినిమాని బాగా ఆడియన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. సో ఆ తర్వాత స్థానంలో nari nari naduma murari ఉంది. sharwanandh హీరోగా వచ్చిన సినిమా ఇది. సో ఇది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా ఉంది, ఫన్, ట్రెండీ కామెడీగా ఉంటుంది, సోషల్ మీడియా కామెడీతో ఉంటుంది. సో ఇది యూత్కి అయితే బాగా నచ్చుతుంది, అలాగే ఫ్యామిలీ ఫ్యామిలీ ఆడియన్స్ కూడా బాగా నచ్చుతుంది. కాకపోతే ఈ సినిమాకి అంత థియేటర్లు దొరకక కలెక్షన్స్ కొంత తక్కువ ఉన్నాయి. సో ఇది టాప్ త్రీ ప్లేస్లో అయితే ఉంటుంది. ఆ తర్వాత raviteja నటించిన భక్త మహాశయులకు విజ్ఞప్తి ఉంటుంది. ఈ సినిమా అక్కడక్కడ కామెడీ వర్కౌట్ అయింది, ఫ్యామిలీ ఎలిమెంట్, హీరోయిన్ల మధ్య నలిగిపోయే సీన్లు, హీరో నలిగిపోయే సీన్లు, ఇవన్నీ కొంచెం వర్కౌట్ అయినాయి, ఫన్ బాగుంది. అయితే మిగిలిన పోలీస్ మిగిలిన సినిమాలతో పోలిస్తే కొంచెం డల్గా ఉంది. సో దీంతో ఇది సినిమా ఫోర్త్ ప్లేస్లో ఉంటుందని చెప్పొచ్చు. ఇక చివరి ప్లేస్లో prabhas సినిమా ఉంటుంది. ఈ సినిమా రెండు వందల యాభై కోట్లకు పైన వసూలు చేసింది. కాకపోతే దీని బడ్జెట్ ఎక్కువ, స్కేల్ ఎక్కువ కాబట్టి ఇది బ్రేక్ ఈవెన్ కావాలంటే ఐదు వందల కోట్లకు పైన రావాలి. సో ఇప్పుడున్న పరిస్థితిలో దీనికి అంత స్కోప్ కనిపించట్లేదు. అయితే రిలీజ్ రోజు నుంచే దీనికి భారీగా నెగిటివ్ టాక్ వచ్చింది. టాక్ నెగిటివ్ టాక్ వచ్చినంత సినిమా అంత బ్యాడ్ లేదు, కానీ ఆ టాక్ వల్ల ఆ సినిమా మొత్తం కిల్ అయిపోయింది. సో దీంతో ఈ మూవీ ఫిఫ్త్ ప్లేస్కి పరిమితం కావాల్సి వస్తుంది. ఇట్లా ఈ మొత్తంగా chiranjeevi ఈ సంక్రాంతి విన్నర్గా చెప్పొచ్చు. ఆ తర్వాత naveen polishetty, ఆయన తర్వాత sharwanandh, ఆ తర్వాత raviteja, తర్వాత prabhas. So top five list లాగా మనం చెప్పొచ్చు. ఇది ఈ సంక్రాంతి సినిమాల రివ్యూ.